Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎందుకంటే వీరందరికీ సంబంధించి P4 సర్వేని అయితే తీసుకొచ్చిందండి. ఇక దీంతో పాటే వర్క్ ఫ్రమ్ హోమ్ నుండి వర్క్స్ అంటే జాబ్స్ కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తుందండి. ఇక్కడ P4 survey తీసుకొచ్చిందండి. P4 survey వేరు, అదేవిధంగా work from home jobs ఇస్తున్నారండి, ఇది వేరండి. ఈ రెండింటికి మధ్య కూడా డిఫరెన్స్ ఏంటని చెప్తాను. P4 survey దేనికని చెప్తాను, అదేవిధంగా work from home jobs ఎవరికి ఇస్తారు అనేది కూడా క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకైతే ఇది విన్న తర్వాత ఒక క్లారిటీ అయితే వస్తుంది. చాలా వరకు ఏంటంటే నేనైతే దీనికి సంబంధించి ఇప్పుడు దాకా వీడియో అయితే చేయలేదు. ఇన్డెప్త్గానే అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటే ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. సో వీడియో కూడా షార్ట్గా అయితే ఉంటుందండి, లెంత్ అయితే ఉండదు. చాలా వరకు ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రజెంట్ అయితే సర్వేలు అయితే కండక్ట్ చేస్తున్నారండి. సర్వేలు అయితే చేయమని రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందండి. P4 survey కింద మనకి కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా work from home survey కూడా చేస్తున్నారండి. ఈ రెండు ఒకేసారి చేస్తున్నారండి. దానివల్ల ఏంటంటే డిఫరెన్స్ కూడా చాలామందికి తెలియట్లేదు. రీసెంట్గా చూసుకుంటే కనుక మీ గ్రామ వార్డు పరిధిలో చూసుకుంటే కనుక అక్కడ గ్రామ వార్డు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటికే మీకు ఫోన్ చేసి అయితే ఉంటారండి. దేనికంటే work from home jobs కోసం. అంటే మీకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉందా, ప్రజెంట్ మీరు ఏ జాబ్ చేస్తున్నారు, మీరు ఇప్పుడు కన్వీనియంట్గా ఉన్నారా లేదా, మీ ఆర్థిక స్థితిగతులు ఏంటి, అదేవిధంగా ప్రజెంట్ మీరు ఏం చదువుకున్నారు, మీ యొక్క ఎడ్యుకేషన్ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే వారైతే తీసుకుంటున్నారండి. ఎందుకని చాలామంది ఏంటంటే కొంతమంది ఫోన్లు చేసి అడుగుతున్నారండి, కొంతమంది అయితే ఇంటికి వచ్చే సర్వే చేసినప్పుడు అప్పుడు అడుగుతున్నారు. చాలామంది ఫోన్లు చేసినప్పుడు కంగారు పడుతున్నారండి, ఏంటి ఎవరు ఫోన్ చేశారండి అని చెప్పేసి. ఒకవేళ కనుక వారు మీకు తెలుసు అంటే కనుక కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా మీరైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తెలియదంటే కనుక అసలు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వద్దు. లేదంటే కనుక మీరే వారు ఇంటికి వచ్చి సర్వే చేసినప్పుడు అప్పుడు మీరు ఈ డీటెయిల్స్ అన్ని ఇవ్వండి. మ్యాక్సిమం ఏంటంటే ఎవరికి కూడా ఫోన్లు అయితే చెప్పొద్దండి. తెలుసు కాబట్టి చాలామంది సచివాలయం నుంచి అయితే ఫోన్లు చేసి అడుగుతున్నారండి ఇన్ఫర్మేషన్ అనేది. సో మీకు బాగా తెలుసు అంటేనే మీరైతే తెలిసిన వారికి మాత్రం ఇవ్వండి. మిగతా వారందరికీ కూడా యథావిధిగా మీరు సర్వేకి ఇంటికి ఎప్పుడైతే వస్తారో అప్పుడు నార్మల్గా అయితే మీరైతే చేయించుకోండి. ఇందులో పెద్ద ప్రాబ్లం అయితే లేదండి. అదేవిధంగా ఇక్కడ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇందులో చాలామంది కూడా ఈ యొక్క సర్వేలు అయితే కండక్ట్ చేస్తారండి. ఒక్కరు కాదండి, ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ అనే కాదు, మిగతా విఆర్ఓ అనే కాదు, ఇంకా ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ వాళ్ళు కూడా ఇందులో వినియోగించుకుంటున్నారు. అంటే సర్వే అనేది త్వరగా కంప్లీట్ అవుతే కనుక దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వీరైతే అందిస్తారు. అందించిన తర్వాత సో ప్రభుత్వం దీనిపైన త్వరగా డిసిషన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక P4 survey చేస్తున్నారు. అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఈ లాగిన్స్ అనేవి గ్రామ వార్డు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సచివాలయ ఎంప్లాయీస్ వారందరికీ కూడా ఇచ్చారండి. వారు మొబైల్ ఫోన్లో ఈ యొక్క యాప్ అనేది ఉంటుందండి. దాంట్లో వారు సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాల్ చేశారు. దాంట్లో P4 survey అని ఉంటుంది. దాంతోపాటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి కూడా ఉంటుందండి. సర్వే అంటే ఏ విధంగా ఉంటుందంటే, సో మీరు ఏం చేస్తున్నారు ఏంటి, ప్రజెంట్ మీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా, ఇట్లాగా సర్వే అయితే ఉంటుందండి. ఇందులో పెద్ద కాంప్లికేషన్స్ అయితే ఏముండవు. మీరు మీ యొక్క జస్ట్ మీ యొక్క ఆధార్ కార్డు మీ దగ్గర ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. మీ యొక్క ఆధార్ కార్డు మీ దగ్గర ఉండి దానికి మీ ఫోన్ నెంబర్ ఒకటి యాడ్ అయ్యి ఉండి అది యాక్టివ్గా ఉంటే చాలు. మీరు ఓటీపీ వస్తుందండి సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఆ ఓటీపీ మీరు వారికి చెప్తే చాలు, ఆ సర్వే అనేది కంప్లీట్ చేసుకుంటారు, వారే ఆ సర్వేని కంప్లీట్ చేస్తారండి. సో చాలామంది ఎవరైతే ఉన్నారో ఫోన్స్లోనే ట్రై చేద్దాం అనుకుంటారో అలాంటి వాళ్ళు ఎవరో కూడా ట్రై చేయని అవసరం లేదండి. ఎందుకంటే ఇది ఓన్లీ సచివాలయం ఎంప్లాయీస్ మాత్రమే లాగిన్స్ అయితే ఇచ్చారండి. ఆ యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది కదా, మేము ఎక్కించుకుంటాం మాకు అవుతుంది కదా అంటే, సో ఇట్లా ట్రై చేసినా కూడా వేస్ట్ అండి. వాళ్ళైతే సర్వే కూడా జస్ట్ 2-3 మినిట్స్లోనే కంప్లీట్ చేసేస్తారండి. ఇక p4 survey చూసుకుంటే కనుక ఇంటికి వస్తారండి. ఇంటికి వచ్చి సో ప్రధానంగా ఇంట్లో ఎవరున్నారు, వారి ఇంటి స్థితిగతులు ఎలా ఉన్నాయో వారు తెలుసుకుంటారండి. ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు అని చూసుకుంటారు. అదేవిధంగా వారికి సంబంధించి ఏ విధంగా వారి స్థితిగతులు ఉన్నాయని చూస్తారు. అంటే వారు ఆర్థికంగా బాగున్నారా లేదా, వారు సొంత ఇల్లా కాదా, అదేవిధంగా వారు ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నారా, ఇట్లా వారికి ఏం అవసరం ఏంటని చెప్పేసి అన్నీ తెలుసుకుంటారండి. తెలుసుకుండి సర్వే చేసుకుంటూ అయితే వెళ్తారండి. అంటే ఇక్కడ ఫైనల్గా వాళ్ళు ఏదైతే మీ స్థితిగతులు చూస్తారో, ఒకవేళ కనుక మీకు సొంత ఇల్లు ఉండి అర్బన్ ఏరియాలో సొంత ఇల్లు ఉండి, ఇక రూరల్ ఏరియాలో ఎక్కడైతే ఉంటుందో సొంత ఇల్లు కలిగి ఉండి అది కూడా 1000 చదరపు అడుగులు దాటి లేదా అంతకన్నా తక్కువ, సో ఇల్లు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక చాలా వరకు ఏంటంటే సో ఇవన్నీ కూడా వాళ్ళైతే మెన్షన్ చేసుకుంటారండి. ఈ సర్వే దేనికంటే అట్టడుగు బాగానున్న 20% పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క సర్వే కండక్ట్ చేయడం జరుగుతుందండి. అంటే సో చాలా వరకు ఏంటంటే చాలామందికి కుళాయి కనెక్షన్ కూడా ఉండదండి, కరెంట్ కలెక్షన్ కూడా ఉండదండి, కరెంటు కూడా వేయించుకోరు, కరెంటు మీటర్ కూడా ఉండదు, అద్దింట్లో ఉంటుంటారు, తాటాకింట్లో ఉంటుంటారండి, లేదా పెంకుటిల్లో ఉంటుంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదండి. ఇంకా చెప్పాలంటే వారికి బ్యాంక్ అకౌంట్ కూడా చాలామందికి అయితే ఉండదు. సో ఇలాగ ఎక్కడైతే బాగా కటిక పేదరికంలో బిలో పవర్టీ లైన్లో ఉంటారో అలాంటి 20% ఎవరైతే 100లో 20% అండి, అంటే ప్రతి 100లో కూడా ఒక 20% మందిని అయితే తీస్తామని చెప్పేసి అన్నారు. ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి P4 సర్వేకి మీనింగ్ అండి. అంటే ఇక్కడ ఎవరైతే ధనికులయ్యి ఉంటారో వాళ్ళకి సంబంధించి వస్తు రూపంలో కానీ లేదంటే కనుక ధన రూపంలో కానీ వీరికి ఏదో ఒక సాయం అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటుందని అయితే ఇక్కడైతే చెప్తున్నారండి. అంటే ఏ విధంగా తీసుకుంటుంది అనేది ఇంకా మనకి ఈ నెల 30 తేదీన దీనికి సంబంధించి ఈ స్కీమ్ని లాంచ్ చేస్తున్నారు. ఆ యొక్క స్కీమ్స్లో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ P4 survey కోసం చెప్తారు. అదేవిధంగా Work from Home Jobs ఏవైతున్నాయో దీనికి సంబంధించి కూడా ఆయన అయితే చెప్తారండి. ఏ జాబ్స్ ఇవ్వబోతున్నారు, అసలు జాబ్స్కి సంబంధించి ట్రైనింగ్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు, నేను దీనికోసం తర్వాత మాట్లాడతాను. ఈ P4 survey కోసం ముందు అయితే మాట్లాడుకుందామండి. P4 survey అనేది ఈ విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైతే కటిక పేదరికంలో ఉంటారో అలాంటి వారిని ఇక్కడైతే పిక్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ ఆ లిస్టులు కూడా ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. చాలా వరకు అంటే నేమ్స్ అనేది వస్తాయండి వారికి. వచ్చిన తర్వాత ఆ నేమ్స్ అనేది ఆల్రెడీ వారి దగ్గర వారి కస్టర్ ఏరియాకి సంబంధించి కొన్ని నేమ్స్ అనేది వాళ్ళు ముందుగానే ఏర్పాటు చేసుకుంటూ అయితే ఉంటారు సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కూడా. ఎందుకంటే గతంలో చాలా డేటా అనేది తీసుకున్నారు కదండి, అందరి దగ్గర నుంచి కూడా వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి చాలా డేటా తీసుకున్నారు. ఎవరికి ఇల్లులు ఉన్నాయి, ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి కులా కలెక్షన్లు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా చాలా వరకు ఏంటంటే డేటా అయితే తీసుకుంటూ అయితే ఉన్నారండి. ఇప్పుడు కొత్తగా చేయవలసింది అయితే వాళ్ళు జస్ట్ ఒక 20% 30% ఉంటుందేమో, చాలా వరకు గతంలోనే తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు అంత ప్రాసెస్ అయితే ఉండదండి. అందుకే చాలామంది ఏంటంటే వారు ఆర్థికంగా బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి, వారు సొంత ఇల్లే కదా అని చెప్పేసి వాళ్ళే చాలా వరకు ఏంటంటే ఈ యొక్క సర్వే అనేది త్వరగా ఫినిష్ చేసుకోవడం కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక అర్బన్ ఏరియాలో అయితే చాలా ఫాస్ట్గా అయితే అవుతున్నాయండి. ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక రూరల్ ఏరియా అలాంటి ఏరియాలో చూసుకుంటే రూరల్లో అర్బన్లో అట్లాంటి రూరల్లో చూసుకుంటే కనుక రూరల్లో విలేజ్ లెవెల్లో చూసుకుంటే కనుక అక్కడి యొక్క సర్వే అనేది పకడ్బందీగా అయితే జరుగుతుందండి. ఎవరైతే అట్టడుగున పేదవాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిక్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఈ సర్వేలో భాగం చేస్తున్నారు. ఎవరి నేమ్స్ అయితే ఇలాగ ఉంటాయో అలాంటి లిస్ట్ అవుట్స్ చేస్తారండి. ఇవన్నీ కూడా పేర్లన్నీ ఒక లిస్ట్ అవుట్స్ చేయడం అయితే జరుగుతుంది. చేసి ఈ నెల 30వ తేదీన ఎప్పుడైతే మీటింగ్ అవుతుందో అప్పుడు ఈ యొక్క P4 సర్వేకి సంబంధించి ఏ విధంగా వీరిని ధనవంతులు చేయబోతున్నారు, ఏ విధంగా వీరికి ఆర్థిక పరంగా కావచ్చు, ధన రూపంలో కావచ్చు, ఇక అదేవిధంగా వస్తు రూపంలో కావచ్చు. ఇక ఇక్కడ ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు అంటే సంపన్నులు, ధనవంతులు ఏ విధంగా వీరికి ఏమైనా వర్క్ ఇస్తారా, లేదంటే కనుక ఇంకేది విధంగా వీళ్ళని ఆదుకోపోతున్నారు, ఇట్లాంటివన్నీ కూడా తెలుస్తాయండి. ఇక మిగతా వరకు చూసుకుంటే కనుక సంక్షేమ పథకాలు అయితే ఎక్కడా కూడా ఆగవండి. సంక్షేమ పథకాలకు సంబంధించి ఇప్పుడు జరిగే ఈ ప్రజెంట్ సర్వేలు ఏదైతే ఉన్నాయో ఈ సర్వేలకు సంబంధించి ఎటువంటి కూడా లింక్ అయితే లేదండి. ఈ సర్వేలే అదేవిధంగా సంక్షేమ పథకాలు అనేవి సంక్షేమ పథకాలు వస్తూనే ఉంటాయండి. దీనికి కానీ దానికి కానీ అస్సలు సంబంధం లేదు. ఇక్కడ చూసుకుంటే కనుక బిలో పావర్టీ లైన్లో ఉన్నవారు బాగా కటిక పేదరికం అంటే 1,00,000 కన్నా ఆదాయం తక్కువ ఉన్నవారు, కొంతమందికి ఆదాయం కూడా ఉండదండి. అలాంటి వాళ్ళని ఇక్కడైతే పిక్ చేయడం అయితే జరుగుతుందండి. బ్యాంక్ అకౌంట్ కూడా లేకుండా ఎవరు ఉంటారు చెప్పండి? ఉంటారని చెప్పి ఇలా అనుకుంటారు చాలామంది, కానీ ఉన్నారని ఇక్కడ ప్రభుత్వం చెప్తుంది, ఉన్నారని ప్రభుత్వం చెప్తుంది. ప్రభుత్వం చెప్పిన మాట మనం నమ్మాలి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ డేటా ఉంది. సో గతంలో తీసుకున్న డేటా అయితే ఉంది. సో వాళ్ళని పైకి తీసుకురావాలనే ఇక్కడైతే పేదరిక నిర్మూలన చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క P4 survey అనేది స్టార్ట్ చేసిందండి. సో కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ కూడా పిక్ చేసి ఈ P4 సర్వేలో పెడతారండి. ఇక దీని తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి చాలామంది దగ్గర నుంచి అయితే డేటా అయితే తీసుకుంటున్నారండి. వారికి జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉందా లేదా, వారు ఏం చదువుకున్నా కూడా ఈ యొక్క Work from Home Jobs అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. Work from Home Jobs అంటే చాలామంది ఏంటంటే కొంతమంది మాకు కానీ ఏమైనా వర్క్ జాబ్స్ ఏమైనా ఈ సర్వే చేయడానికి ఏమైనా జాబ్స్ ఇస్తారా, లేదంటే ఎట్లాంటి ఏం జాబ్స్ ఇస్తారా ఏంటి అని చెప్పి చాలామంది ఏంటంటే చూస్తున్నారని, కానీ అది కాదు. ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ప్రజెంటు సో ఎవరైతే ఆల్రెడీ కొన్ని కొన్ని జాబ్స్లో చేస్తున్నారో, అంటే డైలీ వేజ్ పనులు కావచ్చు, లేదంటే కనుక మంత్లీ కొన్ని కొన్ని షాప్స్లో కావచ్చు, ఇట్లాంటి జాయిన్ అవి చేస్తుంటారో అలాంటి వాళ్ళకి ఒక హెల్త్ కార్డు కానీ లేదంటే కనుక ఎటువంటి కూడా స్పెషాలిటీలు అయితే ఉండవండి. ఇక ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్నవారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నవారు, అంటే తక్కువ సాలరీకి చేస్తున్నవారు, ఇలాగా లేదా డైలీ వేజ్ లేబర్ కింద చేస్తున్నవారు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇందులో చదువుకుని ఎవరైతే ఉంటారో అందరినీ కూడా ఇక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క డేటాని అయితే తీసుకుంటుందండి. ఇలా అట్టడుగు నుంచి ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా డేటా అయితే తీసుకుంటుందండి. తీసుకుని వారికి సంబంధించి ఏం చదువుకున్నారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం తీసుకుంటుందండి వారి దగ్గర నుంచి డేటా. ఒకవేళ డిగ్రీ చదువుకున్నారా, లేదా ఇంటర్ చదువుకున్నారా, 10th చదువుకున్నారా, డిప్లొమా లేదా బీటెక్, లేదా అసలు ఏమీ చదువుకోలేదా అని చెప్పేసి ఏమీ చదువుకోలేని వాళ్ళకి కూడా ఇక్కడైతే ఆప్షన్ అయితే పెట్టారండి. ఎటువంటి ఎడ్యుకేషన్ లేని వారు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా ఇక్కడైతే ఆప్షన్ అయితే పెట్టారు. ఎందుకంటే కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు అయితే ఉంటాయండి, ఇండస్ట్రీలు, అక్కడ హార్డ్ వర్క్ చేసే వర్కర్స్ కూడా కావాల్సి అయితే ఉంటుంది. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చి అందులో అయితే పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అందుకని వారిని కూడా ఇక్కడ వారి డేటాను కూడా కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు కూడా కంపల్సరీ రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జస్ట్ ఆధార్ కార్డు ఉంటే సరిపోద్దండి. వారైతే మీ సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఈ యొక్క ఆధార్ కార్డు నెంబర్ తీసుకోండి, మీ యొక్క ఆధార్ కార్డుకి ఒక ఓటీపీ అనేది జనరేట్ చేస్తారు. ఆ ఓటీపీ చెప్పేసిన తర్వాత మీ సర్వే అనేది కంప్లీట్ అయితే అయిపోతుందండి. జస్ట్ 4 to 5 మినిట్స్లో ఈ యొక్క work from home jobs సంబంధించి సర్వే అనేది కంప్లీట్ అయితే చేసేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి ఎవరైతే ఏం చదువుకున్నారో వాళ్ళు చెప్తే చాలు, అక్కడైతే వారు ఆప్షన్ పెట్టుకుంటారు అంతే. మీరైతే సర్టిఫికేట్లు చూపించాల్సిన అవసరం అయితే లేదు. సో ఫర్దర్గా ప్రాసెస్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు వారైతే మీ యొక్క సర్టిఫికేట్లు అయితే తీసుకురామని చెప్పేసి అంటారు. ఇక్కడ ఈ సర్వేలో ప్రధానంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి చూసుకుంటే కనుక అడుగుతున్నారండి వాళ్ళు ప్రత్యేకించి, మీరు ప్రజెంట్ ఏ జాబ్ చేస్తున్నారు, ప్రజెంట్ మీరు అప్గ్రేడ్ ఏమైనా అవుదాం అనుకుంటున్నారా, ప్రజెంట్ మీకు ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా జాబ్స్ ఇస్తే కనుక మీరు చేయాలనుకుంటున్నారా లేదా, మీరు ఒకవేళ ఇస్తే కనుక జాబ్స్ ఆఫీస్ సైడ్ మీకు జాబ్స్ చేయడం ఇష్టమా, లేదంటే కనుక అవుట్ సైడ్ ఏ జాబ్ అయినా చేయడం మీకు ఇష్టమా. ప్రభుత్వం 3 నెలల పాటు లేదంటే కనుక 4 నెలల పాటు ట్రైనింగ్ అయితే ఇస్తుంది మీకు. సో ట్రైనింగ్ ఇచ్చి ప్రభుత్వమే జాబ్ ఇస్తుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో అవన్నీ కూడా మనం ఎస్ అనే చెప్పాలండి. ఎస్ అని చెప్పుకుంటూ పోతే వాళ్ళు అనేది ఎస్ అనేది పెట్టుకుంటూ పోతారు. సో అప్పుడు డేటా అనేది ప్రభుత్వం దగ్గరికి అయితే వెళ్తుంది. లేదు నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసినట్లయితే కనుక సర్వే అనేది అందులో డిస్కనెక్ట్ చేసేస్తారు. స్టార్టింగ్లోనే మీ యొక్క సర్వే అనేది డిస్కనెక్ట్ చేసేసి నో అని పెట్టేసుకుంటే అయితే వారు సర్వే అనేది కంప్లీట్ అయితే చేసేసుకుంటారు. సో దీనివల్ల మనకే లాస్ ఉంటుంది, వారికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. వారి సర్వే త్వరగా కంప్లీట్ అవుద్ది, మనకే లాస్ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఫర్దర్గా ఏం జాబ్స్ తీసుకొస్తుందో, ఏ ఏ జాబ్స్ తీసుకొస్తుందో తెలీదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంటు ఎన్నో కంపెనీలు తీసుకురావాలని చూస్తుంది, ఆర్థికంగా ప్రజల్ని బలోపేతం చేయాలని కూడా చూస్తుందండి. కాబట్టి జిల్లాకు సంబంధించి కొన్ని ఫ్యాక్టరీలు వచ్చినా, కొన్ని ఇండస్ట్రీలు వచ్చినా అలాంటి వాటిలో కూడా ప్రభుత్వం మనకి ఉద్యోగాలు కల్పించే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క సర్వేలన్నీ కూడా తీసుకుని, డేటా అంతా కూడా తీసుకుని ఎంతమంది యువత ఉన్నారు, ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, సో ఇంకా నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఈ డేటా అంతా కూడా తీసుకుని ప్రభుత్వం ఫైనల్గా మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతుంది. అది కూడా ఈ నెల 30వ తేదీన ఈ యొక్క P4 సర్వేకి సంబంధించి, అదేవిధంగా Work from Home Jobs ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఫైనల్గా ఒక డిసిషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. సో అప్పుడు మనకైతే ప్రకటిస్తారండి. దాని ద్వారా మనకి ఆ రోజు ఏదైతే రిలీజ్ చేస్తుందో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రసంగిస్తారో, మనకి ఏవైతే చెప్తారో దాని ప్రకారమే నెక్స్ట్ మనం స్టెప్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే అందరూ కూడా ఈ యొక్క సర్వేలు అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. సో ఆల్రెడీ చాలామంది చేసుకుంటూ అయితే ఉన్నారండి. చాలా జిల్లాల్లో అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇక మిగిలి ఉన్న జిల్లాలు ఏవైతే 16 జిల్లాలు ఉన్నాయో అక్కడైతే ప్రజెంట్ సర్వేలు అయితే జరుగుతున్నాయి. ఎవరన్నా చేసుకోలేదంటే కనుక వెంటనే కూడా మీరైతే చేసుకోండి, నెగ్లెక్ట్ అయితే చేయవద్దు. ప్రభుత్వం తరపు నుంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇక చాలామంది ఏంటంటే ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్ ఉంటే ఇట్లాంటి మనకి సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తుంది ప్రభుత్వం, దానికోసం ఈ యొక్క సర్వేలు అనేది చేస్తున్నారు. ఇట్లాంటి అపోహలు ఏమైనా ఉంటే కనుక మీ పెద్దవారికి కానీ ఎవరన్నా మీ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి తెలియని వారికి అలాంటివి అయితే ఏమీ కాదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందండి. ఓన్లీ సర్వేలు అనేది జస్ట్ ఏంటంటే పేదరికము నిర్మూలన చేయడానికి మాత్రమే చేస్తున్నారండి. ఎవరైతే అట్టడుగున ఉంటారో పేదలు, అలాంటి వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఈ యొక్క సర్వేలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయించడం అయితే జరుగుతుంది. ఇక సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ ప్రజెంట్ ఈ P4 survey కావచ్చు, Work from Home Jobs కావచ్చు, ఈ సర్వేలకు సంబంధించి ఎటువంటి సంబంధం అయితే లేదండి. మీ సంక్షేమ పథకాలు మీకే వస్తాయండి, ఎక్కడికే పోవు. రాష్ట్ర ప్రభుత్వం అయితే అందరికీ కూడా సంక్షేమ పథకాలు అయితే ఇస్తామని చెప్పింది. ఈ సర్వేలు అనేది ప్రజల కోసమే చేస్తున్నారండి. ప్రజల బాగోగుల కోసం ఈ సర్వేలు అనేది కండక్ట్ చేస్తుంది ప్రభుత్వం అయితే. కంపల్సరీ కూడా చేయించుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అవుతుండండి.